ఊర్లో ఏ దేవుడికి నమస్కరించినా కూడా, ఏ ఊర్లో నమస్కరించినా, మరి ఎన్ని తీర్థయాత్రలు చేసినా వాచస మానస కర్మణః అంటే వచస్యేకం మనస్యేకం కర్మణ్యేకము, చేతులు జోడించి శివ శివ అని చేయటము కర్మము, అంటే ఒక పని చేయటము కర్మస. వచస్యేకం అంటే నోటి నుంచి ఓం నమ శివాయానో ఓం నమో నారాయణాయ అనో మరి ఇష్టమైనటువంటి లేదా శ్రీ మాత్రే నమః అని మీకు ఇష్టమైనటువంటి నామాన్ని జపించటము వచస్యేకము వచస. అలాగే కర్మ అయ్యింది, వచస్సు అయింది, మనస్యేకము. ఈ మనసు ఒక్కటి సరిగ్గా లేకుండా చంచలంగా ఎక్కడెక్కడో యాత్రలకు వెళ్తూ ఉంటారు. మనసు మొత్తము ఇంటి తాళం కప్ప మీదే ఉంటుంది. వేశానా లేదా, దొంగలు వచ్చి ఏదన్నా దోచుకుపోయారా అని ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. భగవంతుడు ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, లేకపోతే లేదు. భగవంతుని కన్నా ముఖ్యమైనది విలువైంది ఏమన్నా ఉందా అసలు ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలోనే లేదు. ఈ విశ్వం మొత్తంలో ఎక్కడ కనిపెడదామన్నా కూడా అంతకన్నా గొప్ప ఏమీ ఉండదు, భగవంతుడి కన్నా గొప్ప ఏమీ లేదు. ఇక మా అమ్మకి ఎలా ఉందో, మా నాన్నకి ఎలా ఉన్నారో, పిల్లలు చదువుకుంటున్నారో లేదో, స్కూల్కి వెళ్తున్నారో లేదో, ఎక్కడికి వెళ్ళినా ఇదే ధ్యాస. మీరు భగవంతునికి అప్పజెప్పే తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు మళ్ళీ ఇవన్నీ ప్రశ్నలు దేనికి వస్తున్నాయి? మనస్సు మనము దండం పెట్టుకుంటూనే ఉంటాము, నామం చదువుతూనే ఉంటాం, మనస్సు మాత్రం ఎక్కడెక్కడో విచారిస్తూ అంటే ఎక్కడెక్కడో ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా చేస్తే లాభం లేదు. ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎన్ని పుణ్య తీర్థ నదుల్లో స్నానం చేసినా, ఎన్ని యాత్రలు చేసినా ఈ మనస్సు అనేది నిర్మలంగా ఒక చోట స్థిరంగా లేకపోతే, స్థితప్రజ్ఞత సాధించలేనప్పుడు మరి ఎన్ని కర్మలు చేసి లాభం ఏమిటి? మనసు స్థిరంగా ఉంచుకోవాలి, అప్పుడే దానికి ఒక సాఫల్యం ఉంటుంది. శివ అనే నామము, నారాయణ అనే నామము, కార్తీక దామోదర అనేటటువంటి నామము, గోవింద అనేటటువంటి నామము, వీటన్నిటికీ ఒక సార్థకత, ఒక అర్థము చేకూరుతుంది. దానివల్లే మోక్షము సిద్ధిస్తుంది. ఎప్పుడు కూడా మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం, మనం ఏం మాట్లాడతామో అదే మన కర్మల ద్వారా ఉండాలి. అంటే అదే పని చేయాలి. మనం ఏం మనం ఏం మాట్లాడతామో అదే పని చేయాలి. మనం ఏం చేస్తామో అదే మన మనస్సు నుంచి మన మనస్సు కూడా అదే ఆలోచిస్తూ ఉండాలి. అక్కడి నుంచి రావాలి వాక్కు అనేది. అప్పుడు భగవంతుడు సంతోషిస్తాడు. అలా కాకుండా మనసు అన్యత, వచస అన్యత, కర్మన అన్యత. మనసేమో ఎక్కడో ఆలోచిస్తుంది, మాట మాత్రం ఏదో అనాలి కాబట్టి అనేస్తాము. నామాలు శివాయానో నమ శివాయానో నారాయణానో దామోదరానో కార్తీక దామోదరానో గోవిందానో అనాలి కాబట్టి అంటాము. అలాగే ప్రదక్షిణలు చేయాలి కాబట్టి వెళ్తాం. తీర్థయాత్రలు వెళ్ళాం కాబట్టి ప్రదక్షిణలు చేస్తున్నాము. మరి ఇలా చేస్తే మనసే లేనప్పుడు మీ పూజను దేవుడు ఎలా స్వీకరిస్తాడు చెప్పండి? కాబట్టి పూజా ఫలము అర్థవంతంగా ఉండాలంటే మనసు కాసేపైనా అక్కడ పెట్టాలి, గుడిలో ఉన్నంతసేపైనా. అప్పుడే దానికో పుణ్యం, పురుషార్థం, మోక్షము అన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి.
పుణ్యాన్ని మనకు మనమే మరి జమ చేసుకోవాలి, ఆర్జించాలి, సంపాదించాలి. గురువు సహాయంతో మీ మనసు అటు ఇటుగా పదే పదే చంచలంగా ఉంటే గురువు సహాయం తీసుకోండి, ఆయన మీకు మార్గనిర్దేశం చేస్తాడు. మీ మనస్సుకు శాంతన శాంతి అనేది ప్రబోధిస్తాడు. గురుముఖతః భగవంతుణ్ణి చేరుకోవడము సులువు. అయితే మనసు నిర్మలంగా స్థిరంగా ఉండాలి. అప్పుడే ఓడిపోయినా గెలిచినా, గెలిచినప్పుడు పెద్ద ప్రగల్భాలు పలకక్కర్లేదు, ఓడిపోయినప్పుడు డీలా పడి ఏడ్చి ఇంట్లో కుమిలిపోను అక్కర్లేదు. తప్పొప్పులు అలాగే గెలుపు ఓటములు అన్నీ కూడా దైవాధీనం కాబట్టి అన్నీ కూడా పరమేశ్వర అర్పితం చేయగలిగినాడు. చేయగలిగినటువంటి లక్షణం ఉన్ననాడు మీరు విజేతలే అవుతారు, మీకు ఓటమి అంటూ ఉండదు. కారణం ఏంటి? సాత్వికమైన గుణాలు ఉంటే ఓటమి అనేది రానే రాదు, భగవంతుడు ఓడించడు కూడా మనల్ని.